సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చార్మినార్లో అన్ఎక్స్పెక్టెడ్గా ఒక youtuberని అయితే కలిసానమాట. లాస్ట్లో అయితే చూడండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఆ youtuber ఎవరో. బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే చార్మినార్లో చాలా బాగున్నాయి అన్నమాట. ఇప్పుడు దివాళీ ఆఫర్ ఉంది కదా, న్యూ న్యూ మోడల్ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సండే వెళ్ళాము, సో చాలా అంటే చాలా రష్ ఉందన్నమాట. చాలా పబ్లిక్ ఉన్నారు. చాలా రష్ ఉండడం వల్ల షాపింగ్ చేస్తుంటే చాలా ఇరిటేటింగ్గా అనిపించింది అన్నమాట. చాలా పబ్లిక్ ఉన్నారు, సో అంతగా నచ్చలేదన్నమాట షాపింగ్ అయితే. నైట్ టైంలో వ్యూ చాలా బాగుంటుంది కదా చార్మినార్ది, చాలా బాగుందన్నమాట. కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. మా ఫ్రెండ్స్ అయితే చార్మినార్ దగ్గర ఉన్న టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళారు. మా ఫ్రెండ్ అయితే అక్కడే డ్యాన్స్ వేసేస్తుంది అన్నమాట. సో ఫైనల్లీ తినే అన్నమాట youtuber. అన్ఎక్స్పెక్టెడ్గా కలిసాను, చాలా బాగా మాట్లాడారు. టు బీ హానెస్ట్ చెప్పాలంటే నేనైతే తన వీడియోస్ అయితే వాళ్ళ మమ్మీ కోసమే చూస్తుంటాను. ఆంటీ అయితే చాలా బాగా మాట్లాడతారు, ఫన్నీగా ఉంటారన్నమాట. హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అంటూ. Please like and subscribe. Bye, thank you for watching.